Welcome to Suvarna Media, this is RJV. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లుగానైతే ఏపీలో రాబోయేటువంటి ఎలక్షన్కి సంబంధించి ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. మా suvarna media తరఫున జెన్యూన్గా వాయిస్లు తీసుకుంటూ అదేవిధంగా నెక్స్ట్ గవర్నమెంట్ ఏది ఫామ్ అయితే బాగుంటుందనే విషయానికై మేము పలు చోట్ల పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజైతే నెల్లూరుకి రూరల్కి సంబంధించినటువంటి ప్రజల యొక్క ఓటర్ల యొక్క నాడు ఏ విధంగా ఉందో తెలుసుకునేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాము. ఒకసారి మనం తెలుసుకుందాము. అయితే మేము నిర్వహించే కార్యక్రమం ప్రతిదీ కూడా జెన్యూన్గా ఉంటుంది. అంటే మొత్తంలో ఏపీ మొత్తంలో కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి రూరల్ అండ్ సిటీకి సంబంధించినటువంటి అన్ని భాగాలకి మేము వెళ్ళి ఓటర్ల యొక్క నాడిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతిదీ జెన్యూన్గా ఉంటుంది. మీరు కూడా మా ఛానల్ని ఫాలో అవ్వండి. జెన్యూన్గా ఫీడ్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. ఖచ్చితంగా ఓటర్లు అనుకునేటువంటి వాళ్ళ నాడు ఏ విధంగా ఉంది, నెక్స్ట్ గవర్నమెంట్ ఏది ఫామ్ అయితే బాగుంటుంది, వాళ్ళకున్న సమస్యలు ఏంటి, ఎందువల్ల నెక్స్ట్ గవర్నమెంట్ రాబోతుంది, అన్ని విషయాలు కూడా క్లియర్గా క్లుప్తంగా ఓటర్లను అడిగి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే మనం ఈరోజు చేస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా గత కొన్ని రోజులుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఒకసారి ఈరోజు నెల్లూరులోనే నిర్వహిస్తున్నటువంటి రూరల్కి సంబంధించినటువంటి ఓటర్ల నాడు ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో అదేవిధంగా మరి కొంతమంది మనతో ఉన్నారు, ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, నెక్స్ట్ గవర్నమెంట్ ఏది ఫామ్ అయితే బాగుంటుందని ఆలోచన, ఎందుకని?
టీడీపీ అండి. టీడీపీ అంటే చంద్రబాబు నాయుడు డెవలప్మెంట్ కానీ అన్నీ కానీ, ఉద్యోగాలు లేవు, ఎంప్లాయ్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఆయన వస్తేనే కనీసం డెవలప్మెంట్ అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేయడం లేదు, ఓన్లీ బటన్ నొక్కడం తప్పితే ఏ రకమైన డెవలప్మెంట్ లేదు. రోడ్లు, పిల్లల భవిష్యత్తు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, అన్ని డెవలప్మెంట్ లేదు. చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు చేసే రూలింగ్ కానీ ఆయన అడ్మినిస్ట్రేషన్ కానీ అంతా బాగుంటుంది. నా ఉద్దేశం అయితే టీడీపీ 2024 టీడీపీ.
యా ఓకే, ఖచ్చితంగా అదే. అయితే వాస్తవానికి మనం చూసుకున్నట్లుగానైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే వైఎస్ఆర్సీపీ ఉందో అన్ని పథకాలు ఇంటి వద్దకే చేరుస్తున్నాము, అన్ని పథకాలు మేము సంక్షేమ పథకాలన్నీ కూడా సకాలంలో అందిస్తున్నటువంటి ఒక వివాదం వస్తుంది. మరి దాని పట్ల మీ అభిప్రాయం?
ఎవరు చెప్పారు? వాళ్ళు చెప్తున్నారు, అది వాళ్ళ వర్షను. ఇంటి వద్దకు వస్తున్నాయి అనేది ప్రజలను అడగాలి. వాళ్ళు చెప్తే ఎలా? మమ్మల్ని కదా అడగాలి. ఏం వస్తున్నాయి? పెన్షన్ ఇస్తున్నారు, అమ్మఒడి ఒకరికి వస్తుంది, అది కూడా సగం మందికి రావు. వాళ్ళకి ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చి 50,000 లాగుతున్నారు. ఏం వస్తున్నాయి? వాళ్ళు చెప్పుకుంటే వర్షను, మాకు మమ్మల్ని కదా అడగాలి ప్రజల్ని. వాళ్ళు వాళ్ళు ఎవరైనా చెప్పుకుంటారు కదా. ఏమి రావట్లేదు, వచ్చే వాళ్ళకి వస్తున్నాయేమో, మాకైతే రావట్లే.
సార్ నెక్స్ట్ గవర్నమెంట్ ఏపీలో ఏది వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం, ఎందుకని?
తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఒక డెవలప్మెంట్ లేదు, ఒక మంచి లేదు, ఏం లేదు. ఏదో బటన్ నొక్కడ కార్యక్రమం తప్పితే ఇంకేం చేస్తున్నాడు జగన్ గారు? ఏం చేయట్లేదు కదా. డెవలప్మెంట్ అంటే అన్నీ ఉండాలి కదా, ఫ్యాక్టరీ ఉండాలని, నిరుద్యోగ సమస్య ఉంది, రాష్ట్రంలో అన్ని సమస్యలు ఉన్నాయి కదా. ఏ సమస్య మీద సరైన అవగాహనే లేదు అసలు.
దానివల్ల తెలుగుదేశం పార్టీ రావాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది చెప్తూ ఉన్నారు, అదేవిధంగా వాలంటీర్లను పెట్టి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలని చెప్పి చెప్తూ ఉన్నారు, అంత మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని కూడా చెప్తున్నారు కదా.
సంక్షేమ పథకాలంటే ఏంది? 200 రూపాయలు ఉన్నటువంటి పింఛన్ని 2000కు మార్చింది చంద్రబాబు. దాని నుంచి 250, 250, 275 పెంచుకుంటా వచ్చిండే కానీ సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చాడు? ఎవరికి చేరాయి సంక్షేమ పథకాలు? పథకాలు ఎవరికి చేరాయి? ఫలాలు చేరాలి కదా, ఫలాలు ప్రజలకు చేరితే కదా. ఇప్పుడు అంత అవేర్నెస్ జనాలు ఎందుకు వచ్చింది? రాష్ట్రంలో అంత అవేర్నెస్గా ఎందుకుంది పరిస్థితి? అది జగన్ రెడ్డికి తెలీదా? ఏదో బెదిరించి చేయాలనే రూలింగ్ తప్పితే ఇంకోటి కనపట్లేదు. వాస్తవ పరిస్థితుల్లోకి పోతే వాస్తవ పరిస్థితులు అందుకు విరుద్ధంగా ఉంది. ఒక దౌర్జన్యంతో రాజ్యం జరుగుతుందే కానీ, రూలింగ్ అనేది దౌర్జన్యంతో జరుగుతుందే కానీ ఏదో ప్రజలు మెచ్చి చేస్తారని నేను అనుకోవడం లేదు.
అదేవిధంగా వైఎస్ఆర్కి సంబంధించి ఆరోగ్యశ్రీకి కానీ, అదేవిధంగా అంబులెన్స్కి కానీ అవన్నీ
మంచి ఆరోగ్యశ్రీ ఆల్రెడీ మూతపడిపోయింది కదా, చెప్పేశారు కదా. వరల్డ్ లేఅవుట్ ఏ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీని ఆపేశారు కదా. ప్రజెంట్ ఆరోగ్యశ్రీ ఏ స్కీమ్ కింద ఏది నడుస్తుంది? అన్ని హాస్పిటల్లో క్లోజ్ చేసుకుంటారు, షట్ డౌన్ చేసుకుంటున్నారు కదా. హాస్పిటల్ ఆరోగ్యశ్రీ అనేది లేదు ఇప్పుడు. ఏది పోయినా కూడా 3 నెలలు 4 నెలలు టైం తీసుకుంటున్నారు. ఆపరేషన్ చిన్నది కానీ మైనర్ కానీ కంటి ఆపరేషన్ కానీ హార్ట్ కానీ సంబంధించిన మేజర్ ఆపరేషన్ కూడా 3 నెలలు 4 నెలలు టైం తీసుకుంటున్నారు. ఓటికి కోతలు విధించారు. ఏ రకంగా మీరు తెలుగుదేశం పార్టీని సమర్థించకుండా వైసీపీని మాట్లాడుతున్నారు?
అంటే నాకు సంబంధించి కాదు, ప్రజల్లో ఉన్నటువంటి.
మీకు సంబంధించిన ప్రజలు ఒపీనియన్ మాట్లాడుతున్నారు. ఏ ప్రజలు ఎత్తుకున్నా ఎక్కడ ఎత్తుకున్నా కొన్ని నెల్లూరు రూరల్ అయితేనేమి, నెల్లూరు జిల్లా మొత్తంగా నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ పై వైపే మొగ్గు చూపుతున్నారు.
ఓకే, అదేవిధంగా మద్యానికి సంబంధించినటువంటి విషయాలు.
మద్య నిషేధం ఆయనే చెప్పాడు కదా, మద్య నిషేధం చేశాడా? మద్యాన్ని పెంచాడా? మద్యాన్ని పెంచాడా? మద్య నిషేధం అమలుపరిచాడా? అది మీకే తెలియాలా, జనాలకి తెలియాలా? వాస్తవ పరిస్థితులు పబ్లిక్ ప్రజలకి ఇప్పుడు కళ్ళు మూసుకొని నేను తాగట్లే. మీడియా సమక్షంలో అందరికీ పూర్తి సమాచారం నెట్వర్క్ పెరిగిన తర్వాత నేను పూర్తి సమాచారం పబ్లిక్కి తెలిసిపోతుంది ఏం జరుగుతుంది ఏంటనేది. ఇప్పుడుండే పరిస్థితుల్లో అయితే మట్టి కష్టమని నేను అనుకుంటున్నాను.
నమస్తే, నెక్స్ట్ గవర్నమెంట్ ఏది ఫామ్ అయితే బాగుంటుంది?
మాకు టీడీపీ వస్తే బాగుంటుందండి.
ఎందుకని టీడీపీ మీద?
అంటే మాకు జగన్ మీద నమ్మకం లేదు, మాకు టీడీపీ మీద నమ్మకం. ఈ రూరల్ ఏరియాకి వచ్చి మా సేదరన్న గెలవాలని మేము కోరుకుంటున్నాం. మాకు సేదరన్న ఉంటేనే బాగుంటుంది. ఏ ఎమ్మెల్యే వచ్చినా పనితీరు బాగుండదు. మాది అంటే సేదరన్న మా కుటుంబంతో సమానంగా ఉంటాడు. ప్రతి కార్యకర్తను కూడా వాళ్ళ ఇంటి బిడ్డలాగా చూస్తాడు మమ్మల్ని. అదండి.
అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు.
మాకు జరగలేదండి, మాకు జరగలేదండి. చాలా నష్టపోయామండి. నేను కాంట్రాక్ట్ పనులు చేస్తానండి. కాంట్రాక్ట్ పనులు చాలా నష్టపోయానండి. మాకు ఏది ఒరగలేదండి. మేము చాలా బాధపడ్డామండి. మాకు టీడీపీ కావాలండి.
అదండి.
మేడం నమస్తే, నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు.
ఎందుకని?
ఎందుకని నిత్యావసరాల వస్తువులన్నీ రేట్లు పెరిగిపోయినాయి, గ్యాసులు, ఛార్జీలు, కరెంటు బిల్లులు అన్నీ రేట్లే. మాకు చంద్రబాబు నాయుడు కావాలి.
అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి సంక్షేమ పథకాలు ఇంటి వద్దకే అని పాలన పెట్టున్నారు కదా, మరి అవన్నీ కూడా
పెట్టున్నారు, అవి కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందటం లేదు కదా సార్. అందిన వాళ్ళు ఏమో బాగా ఆనందంగా ఉన్నారు, అందిన వాళ్ళు బాధపడతల్లా.
అంటే మీకు సంక్షేమ పథకాలు ఏమి అందట్లేదా?
అందేది కాదు, కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందటం లేదు, అందరికీ రావటం లేదు కదా, రాని వాళ్ళు బాధపడతల్లా. అలాగా గ్యాసులు రేటు పెరిగినాయి, బస్ ఛార్జీలు అలాగే ఉన్నాయి, నిత్యావసర అవసరాలు అలాగే ఉన్నాయి, సరుకులు కూడా అన్ని రేట్లు, కూరగాయలు కూడా కొనే తట్టుకున్నాం ఈ రోజులలో, అలాగే రేట్లు పెరిగిపోయినాయి. మాకు తెలుగుదేశం పార్టీ కావాలా, చంద్రబాబు నాయుడు కావాలి మాకు.
Thank you madam. Madam, next government ఏది వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకని చంద్రబాబు నాయుడు అంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు పండుగ సామాను ఎవరికి ఇవ్వట్లేదు కదా. అప్పుడు రంజాన్ తోఫా అన్నీ ఇస్తున్నారు, ఇప్పుడు అవి లేవు కదా. మామూలుగా స్టోర్ బియ్యం ఒకటే ఇస్తున్నారు, అవి మామూలు ప్రజలకు కూడా అవి కూడా అందకపోతే దేనికి ఆ ప్రభుత్వం? అందుకని చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
సార్ ఏంటి నెక్స్ట్ గవర్నమెంట్ ఏది వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
సార్, నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా గెలవాలని మా ఆకాంక్ష.
ఎందుకని టీడీపీ అని చెప్తున్నారు? వైఎస్ఆర్సీపీ కానీ తర్వాత జనసేన కానీ ఎందువల్ల?
ఈ అరాచకాలు చూడలేకపోతున్నాం. ఒక కరెంటు బిల్లు ఎత్తుకోండి, నాకే 190 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు ఈ రోజు 600 700 వస్తుంది. సగటు మానవుడు బతికేదానికి అవకాశమే లేదండి.
మద్యానికి సంబంధించినటువంటి ఏమన్నా మీరు చెప్పగలరా?
అది మద్యం కాదు సార్, స్పిరిట్. అది మద్యం అని ఎలా అంటారు? స్పిరిట్ అది. ఇంతకు ముందు మద్యం తాగితే ఆకలి అయ్యేది, 4 రోజులు పనిచేసుకునేవాడు ఒళ్ళు నొప్పుల ద్వారా. అలా కాకుండా ఈరోజు తాగితే ఆకలి కావడం లేదు, జబ్బులు వస్తున్నాయి, పెద్ద ఆసుపత్రి నిండా రోగులే.
అంటే ఖచ్చితంగా దానిలో మార్పులు అయితే రావాలని మీరు కోరుకుంటున్నారా?
100కు 100% నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి, పైన నారా చంద్రబాబు గారు సీఎం కావాలనేది మా ఆకాంక్ష.
అసలు ఏంటి సార్ నెక్స్ట్ గవర్నమెంట్ ఏపీలో ఏది ఫామ్ అయితే బాగుంటుందని మీ అభిప్రాయం?
అందరూ టీడీపీ జనసేన కూటమి రావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వస్తుంది
ఎందువల్ల టీడీపీ జనసేన అంటున్నారు సార్? వైఎస్ఆర్సీపీ అందిస్తున్న సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటి వద్దకే అని చెప్పి ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు.
సార్. చెప్పుకోవచ్చు ఎన్నైనా, ఎన్ని వస్తున్నాయి ఎన్ని రావటం లేదు జనాలకు తెలుసు. ఇంటి ఒక వీధిలో ఒక 20 ఇల్లులు ఉన్నాయంటే ఒక 3 ఇల్లు 4 ఇల్లుకి వస్తున్నాయి, కొరవ ఇళ్ళకి రావటం లేదు. రేషన్ కార్డులు ఎన్ని కొట్టేశారో తెలుసు. కరెంటు బిల్లు పెంచి కరెంటు బిల్లు వల్ల రేషన్ కార్డులు ఎన్ని కొట్టేశారు. రేషన్ కార్డు ఉంటే ఏ పథకం అయినా వస్తుంది, రేషన్ కార్డు లేనప్పుడు ఏ పథకం వస్తుంది?
చెప్పండి.
అదేవిధంగా ఇప్పుడు నిత్యావసర సరుకుల ధరలు కావచ్చు, చాలామంది మేమంటే తెలుసుకున్నటువంటి విభాగంలో నిత్యావసర సరుకులు చాలా పెరుగున్నాయి, అవి దాన్ని చాలా వరకు నిర్మూలించాలనేటువంటి ఒక అభిప్రాయం వచ్చింది. అదేవిధంగా మద్యానికి సంబంధించి మీ యొక్క మాటల్లో మీరేం చెప్పదలుచుకున్నారు?
మద్యం అనేది మనకు అంత దాని విషయం ఐడియా లేదు, కానీ మద్యం చాలా రేట్లు పెరిగాయని చెప్తున్నారు జనాలు అయితే, మద్యం తాగేవాళ్ళు. అది కూడా క్వాలిటీ మందు లేదంట, క్వాలిటీ తక్కువగా ఉండి దాన్ని రేట్ ఎక్కువ పెట్టి మన ఉన్న అరుణ్ కుమార్ కూడా 12 రూపాయల బాటిని 250 రూపాయలు అమ్ముతున్నారని చెప్తున్నారు. మనకు రాజకీయ నాయకులే చెప్తున్నారు ఆ విధంగా. అప్పుడు గవర్నమెంట్కి ఎంత ఆదాయం వస్తుంది మద్యం మీద అనేది తెలుసుకోండి దాన్ని బట్టి.
అభిప్రాయం
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది. మా సేద అంటే మేము పనివాళ్ళము దెబ్బతినిపోతున్నాము.
ఎందువల్ల?
కార్పెంటర్ మేము, పనులు సక్రంగా లేవు. మనకు సీతారెడ్డి గారు వస్తే మనకు అందుబాటులో ఉంటాడు, మనకు దేనికైనా అనుకూలంగా ఉంటుంది. పెద్దవాళ్ళు వస్తే మేము కలవలేము, మా వాళ్ళము. దేనికైనా ఆయన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వస్తే మాకు అనుకూలంగా ఉంటుంది.
అంటే ఏంది ప్రత్యేకంగా మీరు శ్రీధర్ రెడ్డి ఇంట్లో మనిషి అని చెప్పారు అనుకుంటున్నారు?
అంత మనిషి ఏమి లే, డైరెక్ట్గా ఏమి లే, మేము పని చేసుకునే వాళ్ళము. మాకు ఏదంటే అభిమానము. ఇప్పుడు నుంచో ఆయన అంటే ఏ పార్టీ అయినా కానీ ఇప్పుడు టీడీపీలో వచ్చాడు, మాకు అందుబాటులో ఉంటాడు. అందుకని మేము ఆయన ప్రభుత్వం వస్తేనే బాగుంటుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చేస్తున్నటువంటి వృత్తి ఏంది?
కార్పెంటర్ పని.
అంటే సక్రమంగా పనులు దొరకట్లేదా?
పనులు లేవు. ఇప్పుడు ఇసుక 6,000 రూపాయలు అమ్ముతుంది. బేల్దారులు పోతే కార్పెంటర్ పోతాడు, కార్పెంటర్ పోతే పెయింటర్ పోతాడు. అట్ట పనులు సక్రంగా లేనప్పుడు మేము వీధిలో పడిపోతాం కదా. అది ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 1800 మేము ఆయన ప్రభుత్వంలో మేము ఇల్లు కట్టాము, మాకు రోడ్డు వేసాడు. అప్పుడే బ్రిడ్జి కావాలంటే మాకు బ్రిడ్జి అప్పటికప్పుడే శ్రీధర్రెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వంలోనే బ్రిడ్జి వేసాడు. కాలంలో దిగి మాకు మా ఇళ్ళ అమ్మిడే నెల్లూరు రూరల్ 30 డివిజన్లు. అందుకని మాకు అందుబాటులో ఉంటుందని, మాకు అనుకూలంగా ఉంటుందని ఒకరికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ వస్తే మాకు అనుకూలంగా ఉంటుందని చెప్తున్నాను.
సార్, నెక్స్ట్ గవర్నమెంట్ ఏది వస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
టీడీపీ వస్తుందేమో.
ఎందువల్ల?
టీడీపీ వస్తే బాగుంటుంది, అన్నీ చేశాడు అప్పుడు.
ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, డెవలప్మెంట్కి సంబంధించి కావచ్చు, ఇప్పుడుండే ప్రస్తుతం గవర్నమెంట్ దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఏమీ బాగా చేయట్లేదు. టీడీపీ వస్తే రోడ్లు గీడ్లు అన్నీ బాగా వేస్తారు, అన్నీ కూరగాయలు అన్నీ తక్కువ, ఇసుక అన్నీ తక్కువ.
మీరు ఏం చదువుకున్నారు?
10th దాకా చదువుకున్నాను.
అంటే ఇక్కడే జాబ్ చేసుకుంటా ఉంటారా?
ఇక్కడే ఉంటాం.
సరే, ఓకే, thank you.